Hyderabad నుంచి వచ్చామండి.
Okay sir,
ఇక్కడ మీరు లెగోల్డ్ ప్లస్ మన త్రిగుణ మీ వేరుశనగ పంట మీద వాడినని మాకు తెలిసింది. అందువల్ల కలిసి మీ పొలం చూసిపోదామని వచ్చినాము.
okay sir,
మన ప్రోడక్ట్లు వాడిన విధానము, మీరు వాడిన తర్వాత ఫలితాలు ఎలా ఉన్నాయని మీరు కొద్దిగా చెప్పవలసిందిగా కోరుతున్నాము.
okay sir. మేము, నా పేరు చిరంజీవి, పెద్దాగూడెం, వనపర్తి మండలం మాది, వనపర్తి డిస్టిక్.
మీ పేరు చెప్పండి.
మేము దాదాపు అంటే ఒక ఐదారు సంవత్సరాల నుంచి చేస్తున్నాం వేరుశనగ. ఇంతకు ముందుకు త్రిగుణ వాడేవాళ్ళం కాదు, ఇప్పుడు త్రిగుణ వాడుతున్నాము. అయితే అక్టోబరు పన్నెండో తారీఖు రోజు వేసినాం మేము వేరుశనగ. వేసినప్పటి నుంచి వన్ మంత్ తర్వాత కలుపు తీయడం జరిగింది. కలుపు తీసిన తర్వాత ఈ త్రిగుణ పిండి అనేది చల్లడం జరిగింది. అది ఊడలు ఎక్కువగా దిగుతున్నాయి, ప్లస్ పొలం కూడా పొందికంగా మంచిగా ఉంటుంది. అది చల్లడం వలన దిగుబడి కూడా ఎక్కువగా కనిపిస్తుంది మాకు. అయితే ఇంత అది చల్లక ముందుకు, త్రిగుణ వాడక ముందుకు ఒక దంటకు పదహైదు ఇరవై వరకు ఉండేది. ఇప్పుడు ముప్పై ముప్పై రెండు వరకు కూడా కనిపిస్తున్నాయి. దీని దీన్ని బట్టి చూస్తే మాకు ఊడలు ఎక్కువ వస్తున్నాయని అర్థమవుతుంది. దీనివల్ల దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది.
ఎకరానికి ఎంత రావచ్చు అనుకుంటున్నాను చిరంజీవి గారు?
ఎకరానికి వచ్చేసి ఇంతకు ఇంతకు ముందుకు ఇరవై బ్యాగులు వస్తుండే, ఇప్పుడు ఇరవై ఆరు ఇరవై ఏడు బ్యాగుల వరకు, ఒక ఆరేడు బ్యాగులు ఎక్కువ రావచ్చని అంచనా ఉంది సార్.
ఎక్కువ మామూలుగా వాడే ముందే. ఓకే. త్రి
ఇంతకు ముందుకు చూసినప్పుడు ఊడలు ఇరవై పదహైదు బిలో ట్వంటీ ఉండేది, ఇప్పుడు ఇరవై నుంచి ముప్పై మధ్యలో ఉన్నాయి సార్.
ఓకే.
కాబట్టి ఒక దీని మీద ఇంతకుముందు దానికన్నా ఒక ఆరు బ్యాగులు ఏడు బ్యాగులు ఎక్కువ రావచ్చు అని మా అంచనా సార్.
దీనికి త్రిగుణ కాకుండా అంతకుముందు ఇత్తనం వేసేటప్పుడు మన లెగోల్డ్ కూడా వాడారు.
బకెట్ బకెట్
లీగోల్డ్ కూడా బకెట్ అవును సార్. ఫస్ట్ ఏది అడకపిండితో పాటు అది రెండు మిక్స్ చేసి ట్రాక్టర్ ద్వారా చల్లినాం, ప్లస్ మేము కూడా పైపులు చల్లినాం. దాన్ని
ఓకే.
మొలక దానివల్ల మంచిగా వచ్చిందా?
మంచిగా వచ్చింది సార్.
సరే, ఈ లెగోల్డ్ వాడడము ప్లస్ మన త్రిగుణ వాడడం వల్ల ఎకరానికి మీ లెక్క ప్రకారము ఐదారు బ్యాగులు ఎక్కువ వస్తాయి అనేది మీ నమ్మకం.
ఐదారు బ్యాగులు ఎక్కువ వస్తాయి సార్ నమ్మకం.
సరే, ఈ మన త్రిగుణ కానీ లెగోల్డ్ కానీ మీ పక్క రైతులు కూడా వాడమని చెప్తారా మీరు?
చెప్పినాం సార్, చాలా మందికి ఎంకరేజ్మెంట్ కూడా చేసినాం, వాళ్ళకి చెప్పినాం, వాళ్ళకు కూడా ఇప్పించినాం, వేస్తున్నాం సార్.
ఓకే, వాళ్ళు కూడా వేసారు చాలామంది. ఓకే, సరే, మన ప్రోడక్ట్లు వాడి మీరు రైతులు కూడా అధిక ఆదాయం పొందవలసిందిగా మేము కంపెనీ తరఫున కోరుకుంటున్నాము. మీరు ఇదే రకమైనటువంటి సహాయ సహకారాలు అందించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాము. నమస్తే.
Okay
Right, thank you Chiranjeevi. Welcome.
okay, thank you sir. Okay.